తెలుగు రాష్ట్రాల్లో మాక్ పోలింగ్ మొదలైంది. పోలింగ్ ఏజెంట్ల సమక్షంలో పార్లమెంట్ అసెంబ్లీ స్థానాలకు వేరువేరుగా ఈ మాక్ పోలింగ్ను నిర్వహించారు. పోలింగ్పై బూత్ ఏజెంట్లకి పోలింగ్ ఆఫీసర్ అవగాహన కల్పిస్తున్నారు. ఈవీఎంలలో ఓటు, వీవీప్యాట్లలో ఒకే విధంగా వస్తుందో లేదో ఏజెంట్స్ పరిశీలించుకుంటున్నారు. ఉదయం 7 గంటల నుంచి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్థానాలకు, 25 లోక్సభ స్థానాలకు, అలాగే తెలంగాణలో 17 లోక్సభ స్థానాలతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్ స్థానానికి ఉప ఎన్నిక పోలింగ్ జరగనుంది. రైట్, ఇక ఏపీలో జరుగుతున్న పోలింగ్ వివరణగా ఇవ్వడానికి మా ఏపీ బ్యూరో చీఫ్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, మాక్ పోలింగ్ స్టార్ట్ అయినట్టు చెప్తున్నారు. ఇక పోలింగ్ ఏజెంట్లకు కూడా అవగాహన కల్పిస్తున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఎలా ఉంది పరిస్థితి అక్కడ?
రైట్ చందు, మొత్తానికి ఏపీలో ఎన్నికల రణరంగానికి సర్వం సన్నద్ధమైనటువంటి పరిస్థితి. మరి కాసేపట్లో అంటే ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఏపీ మొత్తం కూడా పోలింగ్ స్టార్ట్ కాబోతోంది. ఇప్పటికే ఎన్నికలకు సంబంధించినటువంటి మాక్ పోలింగ్ని ఎన్నికల అధికారులు నిర్వహించారు. ఎస్పెషల్లీ పార్టీలకు సంబంధించినటువంటి ఏజెంట్లకు అవగాహన కల్పించడమే కాకుండా ఈవీఎంలో వేసేటటువంటి ఓటు అలాగే వీవీప్యాట్లో వచ్చేటటువంటి స్లిప్ రెండు ఒకటేగా ఉన్నాయా లేదా అనేటటువంటి అంశాలను సరిపోల్చుకున్న తర్వాత ఏజెంట్ల సమక్షంలోనే ఈ మాక్ పోలింగ్ నిర్వహించిన అనంతరం పోలింగ్కి సన్నద్ధమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవాళ జరుగుతున్నటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి సర్వసన్నద్ధమైనటువంటి పరిస్థితి. మనం తిరుపతిలో ఉన్నటువంటి ఒక పోలింగ్ సెంటర్లో ఉన్నాము. సో ఇక్కడ మనం కానీ చూసుకున్నట్లయితే ఎన్నికలకు సంబంధించినటువంటి అధికారులు అన్ని ఏర్పాట్లు అయితే చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 175 అసెంబ్లీ స్థానాలకు అలాగే 25 పార్లమెంటు నియోజకవర్గాలకు ఎన్నికలు నిర్వహిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తం ఈ ఎన్నికలకు సంబంధించి 4,14,18,870 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. మొత్తం 2,387 మంది 175 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు, అలాగే 454 మంది 25 పార్లమెంటు స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకునేటటువంటి పరిస్థితి. సో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా 46,389 ఆ పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో దీనికి సంబంధించి కూడా కొన్ని సమస్యాత్మక అతి సమస్యాత్మకమైనటువంటి ఆ పోలింగ్ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఆ పోలింగ్ కేంద్రాలని ఎక్కువ అంటే 74% వరకు అంటే 34,651 ఆ పోలింగ్ కేంద్రాల్లో వెబ్కాస్టింగ్ ద్వారా ఎన్నికలకు సంబంధించినటువంటి ఆ సరళిని నిర్వహించేటటువంటి పరిస్థితి. సో విజువల్స్లో చూస్తున్నాం, వెబ్కాస్టింగ్ ద్వారా అంటే దాదాపు కొన్ని నియోజకవర్గాలకు సంబంధించి ఆ రాష్ట్రంలో ఈ వెబ్కాస్టింగ్ ద్వారా పూర్తి స్థాయి వెబ్కాస్టింగ్ నిర్వహించేందుకు కూడా ఏర్పాట్లు చేసినటువంటి ఆ పరిస్థితి అయితే ఉంది. సో ఓటర్లు కూడా తమ ఓటు హక్కును ఉదయాన్నే అంటే ఎండవేడిమి ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కొన్ని నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఆ ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునే విధంగా కూడా చర్యలు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈసారి ఎన్నికల్లో హింస చెలరేగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాకుండా కొన్ని అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకునేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతానికి విజువల్స్లో చూస్తున్నట్టు వెబ్ కాస్టింగ్ ద్వారా, అంటే కేవలం పోలింగ్ స్టేషన్లోనే గతంలో వెబ్ కాస్టింగ్ నిర్వహించేవారు. అయితే ఈసారి ఆ వెబ్ కాస్టింగ్ ద్వారా అంటే విజువల్స్లో చూస్తున్నాం, పోలింగ్ స్టేషన్ బయట కూడా బయట జరుగుతున్నటువంటి తతంగాన్ని కూడా సీసీ కెమెరాల్లో నిక్షిప్తం చేసే విధంగా ఇక్కడ వెబ్ కాస్టింగ్ ద్వారా ఎన్నికలు నిర్వహిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. కేవలం విజువల్ మాత్రమే కాదు, ఆడియోను కూడా వినే విధంగా ఇక్కడ ఎన్నికల అధికారులు ఏర్పాట్లు అయితే చేసినటువంటి ఆ పరిస్థితి ఉంది. సో మొత్తం ఈ పోలింగ్ కేంద్రాలకు సంబంధించి 3,34,000 మంది సిబ్బంది పోలింగ్ కేంద్రాల్లో విధులు కూడా నిర్వహిస్తూ ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్ అయితే ఉంది. మరోపక్క పోలీసులు 1,06,145 మంది పోలీసులు తమ ఎన్నికల విధుల్లో పాల్గొంటున్నారు. అయితే తిరుపతికి సంబంధించి అంటే చాలా పెద్ద సంఖ్యలో ఇక్కడ అభ్యర్థులు ఉన్నటువంటి పరిస్థితి. రాష్ట్రంలోనే అత్యధికంగా అసెంబ్లీకి సంబంధించి 47 మంది అభ్యర్థులు ఇక్కడ పోటీలో ఉన్నారు. అలాగే పార్లమెంటుకి సంబంధించి 24 మంది అభ్యర్థులు బరిలో ఉన్నటువంటి ఆ పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తానికి ఇక్కడ విజువల్స్లో చూస్తే అసెంబ్లీకి సంబంధించి మొత్తం 3 ఈవీఎంలు ఉండబోతున్నాయి తిరుపతిలో. ఎందుకంటే ఒక్కొక్క ఈవీఎంలో మొదటి ఈవీఎంలో 16 మంది, రెండో ఈవీఎంలో 16 మంది, అలాగే మూడో ఈవీఎం దగ్గరకు వచ్చేసరికి 14 మంది అభ్యర్థులు, అలాగే నోటా అంటే మొత్తం 15 అక్కడ ఉండే విధంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు కూడా చేసినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఒక సమస్య ఉంది. ఎందుకంటే 46 మంది అభ్యర్థులు ఉన్నటువంటి నేపథ్యంలో 46 మంది అభ్యర్థుల తరపున ఉండేటటువంటి ఏజెంట్లను కూర్చునేందుకు ఇక్కడ ఆ గదుల్లో వీలైనటువంటి అంటే సరిపోయేటటువంటి పరిస్థితి లేదు. సో దీనికోసం అధికారులు కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. ఆరు బయట కూర్చొని ఎన్నికలకు సంబంధించి వచ్చేటటువంటి ఓటర్ను చూసి పంపించే విధంగా కూడా చర్యలు అయితే తీసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే గతంతో పోల్చుకుంటే ఈసారి భద్రతా సిబ్బందిని కూడా భారీగా పెంచినటువంటి పరిస్థితి. సో పోలీసుల విషయానికి వస్తే పోలీసులు దాదాపు 1,06,145 మంది పోలీసులు ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి ఏదైతే భద్రతా విధుల్లో పాల్గొంటూ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. మరోపక్క రాష్ట్ర వ్యాప్తంగా కూడా 26,550 మంది అంటే దాదాపు 295 కంపెనీలకు సంబంధించినటువంటి పారామిలిటరీ బలగాలు కూడా ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి భద్రతలో పాల్గొంటూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే గత ఎన్నికలతో పోల్చుకుంటే ఈసారి ఎన్నికల్లో దాదాపు 100 కంపెనీల అదనపు కేంద్ర బలగాలు కూడా రప్పించారు. సో ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. ఒకవేళ ఓటర్లు కావచ్చు, అంతేకాకుండా అభ్యర్థులతో పాటు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ఫిర్యాదులు చేయాలి అంటే సివిజిల్ యాప్ ద్వారా ఫిర్యాదులు చేయొచ్చు అని చెప్పేసి ఇప్పటికే ఎన్నికల సంఘం ప్రకటించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోపక్క కొన్ని చోట్ల దొంగ ఓట్లకు సంబంధించినటువంటి బెడద ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యం ఒక పక్క, మరోపక్క బయట వ్యక్తులు వచ్చి ఓట్లు వేస్తారు అనేటటువంటి సమాచారం ఉన్నటువంటి నేపథ్యంలో దానికి సంబంధించి కూడా ఎన్నికల సంఘం అనేక ఏర్పాట్లు అయితే చేసినటువంటి పరిస్థితి. ఒకవేళ ఎవరైనా తమ ఓటును మరొకరు కానీ వేసినట్లయితే టెండర్ ఓటు ద్వారా వాళ్ళు ఓటు వేసుకునేందుకు 49 P section ప్రకారం వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ప్రిసైడింగ్ అధికారిని కలవచ్చు. సో తన ఓటును వేరే వాళ్ళు వినియోగించుకున్నారు కాబట్టి తను ఓటు వేసేందుకు అవకాశం కల్పించాలని చెప్పి చెప్పేటటువంటి పరిస్థితి. అలా చెబితే 17B అనేటటువంటి ఒక నమూనా పత్రాన్ని ఇచ్చిన తర్వాత దాన్ని పూర్తి చేసి ప్రిసైడింగ్ అధికారికి ఇస్తే ఆయన టెండర్ ఫామ్ ఇస్తారు. సో టెండర్ ఫామ్లో ఓటు వేసుకునేందుకు కూడా అవకాశం కల్పించినటువంటి పరిస్థితి. ఒకవేళ ఓటరు వచ్చినటువంటి ఓటరు నకిలీ అని చెప్పి తేలితే ఆ ఓటర్కి సంబంధించి ఏజెంట్లు ఛాలెంజ్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో దీనికోసం ఏజెంట్లు 2 రూపాయలు రుసుము కట్టి సో ఓటుని ఛాలెంజ్ చేయొచ్చు. సో ఓటుని ఛాలెంజ్ చేసిన తర్వాత అతని దగ్గర ఉన్నటువంటి పూర్తి ఆధారాలు కావచ్చు, అంతేకాకుండా ఆయన దగ్గర ఉన్నటువంటి ఐడెంటిటీ కార్డులని కూడా చూసుకున్న తర్వాత ఆయన నిజమైనటువంటి ఓటరు అని తేల్చిన తర్వాత అతనికి ఓటు హక్కు కల్పించే, ఓటు వేసేందుకు అవకాశం కల్పించేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో మొత్తానికైతే ఈసారి ఎన్నికల్ని చాలా పకడ్బందీగా ఇక్కడ ఎన్నికల సంఘం నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ ఎన్నికలకి సమాయత్తమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈ ఎన్నికలు ప్రారంభమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇందులో 169 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు, అలాగే ఆ 3 అసెంబ్లీ నియోజకవర్గాలు అంటే నక్సల్స్ ప్రభావితం ఎక్కువగా ఉన్నటువంటి 3 అసెంబ్లీ నియోజకవర్గాల్లో సాయంత్రం 4 గంటల వరకు, అలాగే పార్షియల్గా నక్సల్ ప్రభావితం ఉన్నటువంటి ప్రాంతాల్లో సాయంత్రం 5 గంటల వరకు ఎన్నికలు నిర్వహిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో ఇప్పటికే అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. అంతేకాకుండా ఏజెంట్లు కూడా పోలింగ్ స్టేషన్స్కి చేరుకొని మాక్ పోలింగ్లో కూడా పాల్గొన్నటువంటి పరిస్థితి. సో మొత్తం